మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి విచ్చేయు లక్షలాది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమగ్ర ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా ఎస్పీ సునీల్ షోరన్ అధికారులను ఆదేశించారు. శ్రీశైలం దేవస్థానంలో భక్తులకు కల్పిస్తున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కలిసి క్షుణ్ణంగా పరిశీలించారు. దేవస్థానం ప్రారంభ ద్వారం నుంచి భక్తుల క్యూలైన్లలో ఏర్పాటు చేసిన త్రాగునీరు, అల్పాహార పంపిణీ కేంద్రాలు, శానిటేషన్ ఏర్పాట్లు తదితర అంశాలను చివరి వరకు పరిశీలించి మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు అధికారులకు పలు సూచనలు చేశారు. శివస్వాములు విశ్రాంతి తీసుకుని చంద్రావతి కళ్యాణ మంటపాన్ని సందర్శించి అక్కడ కల్పించిన సదుపాయాలపై భక్తులను అడిగి తెలుసుకున్నారు. అలాగే గుడి వెలుపల ఉన్న క్యూ లైన్ల నుంచి అమ్మవారి దర్శనం అనంతరం నిష్క్రమణ వరకు ఏర్పాటైన మార్గాలను తనిఖీ చేసి భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన అల్పాహారం, త్రాగునీరు, పారిశుద్ధ్య ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించారు. భద్రత పరంగా ఎలాంటి లోపాలు తలెత్తకుండా ప్రతి భక్తుణ్ణి క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, ప్రధాన ద్వారం నుంచి దర్శనం అనంతరం నిష్క్రమణ మార్గాల ద్వారా డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లు, డిఎఫ్ఎండీలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. వీధి నిర్వహణలో ఉన్న సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఏదైనా సమస్య తలెత్తిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని సిబ్బందికి తెలిపారు.
మీరే సమన్వయం ఉండాలి. విపరీతంగా ఆలోచిస్తున్నారు మీరే. అలాగే జరిగింది.
ఉన్నది అంటే జస్ట్ మేము అంచనా వేసుకోవాలి కదా. ఒకసారి మీరు శివమాల ధరించి క్షేత్రానికి వస్తే ఇడుముడితో ఒకసారి దర్శనం చేసుకుంటారు. కాకుండా మళ్ళీ దర్శనానికి వెళ్తారా? వెళ్ళరు. అలా వెళ్ళే వాళ్ళు
రాని కారణం స్పర్శ దర్శనం కోసం వచ్చినాం మేడం.
స్పర్శ దర్శనం కోసం
క్లోజ్ చేస్తారంటే వచ్చినాం మేడం. అందుకోసం తొందరగా వచ్చినాం మేడం.
నిన్న 23,000 వచ్చారంటే శివస్వామి, ఓన్లీ శివస్వామి.
శివస్వాములు,
కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని స్పర్శ చేసుకోవాలనుకున్నప్పుడు వెనక వాళ్ళకి లేట్ అవుతుంది.
మామూలుగా
7,000 ఎక్కడ, 24,000 ఎక్కడ?
నిన్న స్వామివారిని 49,000 దర్శనం చేసుకున్నారు.
కాబట్టి ఇంకా అందరూ నిన్న 49,000 ఈ రోజు వదిలేసినాం కదా, ఇంకా స్మూత్ అయింది, ఇంకా ఏమి ఇష్యూ ఉండదు. పొద్దున్న మేము అసలు వీళ్ళందరి దర్శనం అయింది.
ఎక్కడైనా పడుకుని వెళ్ళిపోతాం. బాత్రూమ్స్ 30 రూపాయలు 50 రూపాయలు ప్రతి దగ్గర.
ఒకసారి అన్ని ఇప్పుడు చెక్ చేస్తాను, చెక్ చేస్తాను.
మళ్ళీ అది కాక మేము ఆడ నడిచి వచ్చినాక వస్తాం కదా, ఆడ ఆడ స్నానం చేసుకున్నాం కూడా అక్కడ కూడా బాత్రూమ్ లేదు, బట్టలు మార్చుకుని కూడా స్థలం లేదు.
కైలాస ద్వారం చెక్ చేస్తాం.
మళ్ళీ పోతే వాళ్ళే బాత్రూంలలో పోతే వాటర్ బాత్రూంలో వాటర్ కూడా ఉండదు.
లోకల్ వాళ్ళైతే అసలు
వాళ్ళు మళ్ళీ 30, 50, 60 అడుగుతున్నారు.
లేదు మేడం,
ఈడ గుడి దగ్గర అసలు బాత్రూమ్లే లేవు అసలు.
అమ్మ, ఒక్క నిమిషం అమ్మ. టెంపుల్ దగ్గర ఎక్కడ కూడా మనం రూపాయి కూడా వసూలు చేయము. కానీ చాలా మంది ఏం చేస్తారంటే బాత్రూమ్ వాడుకుంటారు, నీళ్ళు మనమే మనం చేసినవే, ఇంకా వేరే వాళ్ళని అనడానికి లేదు.
ఒక్కరు చేస్తే అందరికి వస్తుంది.
అందరు ఒక్కరు నీళ్లు కొట్టకపోయినామ్మా ఇంకా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకని మీకు బయట డ్రమ్ము బకెట్ కూడా పెట్టి వాడించడానికి కారణం
వాటర్ కూడా సరిగా ఉండవు మేడం. అదేమో మొబైల్ బాత్రూమ్స్ పెట్టారు, దాంట్లో అయితే వాటర్ బయట నుంచి తెచ్చుకోవాలా పోస్తున్నారు.
బయట డ్రమ్స్ అన్ని ప్రాపర్ గా ఉన్నాయా లేదా అని చెక్ చేపిస్తానమ్మా.
లేదు, వాటర్ ప్రొవైడ్ చేపిస్తాం.
ఇక్కడ ఇక్కడనే
నేను మొత్తం ఇన్స్పెక్ట్ చేసుకొని వస్తాను.
ఇవన్నీ లాడ్జ్లు పెట్టేవాడు పెద్ద సత్రం కట్టిస్తే అందరూ అట్లా పడుకుంటాం కదా మేడం.
లేకపోయినా ఓన్లీ
మీ అందరి ఆలోచన అమ్మ, మీ అందరి ఆలోచన వినమ్మా, మీ అందరి ఆలోచన చాలా సంతోషం.
ఇలా లాడ్జులు ఇవన్నీ పెట్టించే బదులు పెద్ద హాల్ కట్టిస్తే అందరూ అక్కడే పడుకుంటాం కదా.
అందరం వినండి, అందరం వింటున్నాం.
వాళ్ళు లక్షలు సంపాదిస్తారు.
కానీ ఇది వైల్డ్ లైఫ్ ఏరియా అమ్మ, దీనికి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, కానీ అన్ని చేయలేం, ఓకేనా?
మేడం, అన్నిటికన్నా బాత్రూమ్
బాత్రూమ్
అది నేను
బాగుండాలి మేడం, అది మాత్రం బాగుండాలి.
ఇంపార్టెంట్.
100% మీకు ఎన్ష్యూర్ చేస్తాను.
ఏం
ఇప్పుడు మొత్తం
ఎక్కడైనా కొద్దిసేపు నిద్రపోతాం
లేకపోయినా లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా కావాలి మేడం మళ్ళీ.
అలాగే అలాగే.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి Doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.